చెప్పరా నా పేరు బాబనపాటి అభినయ్ కుమార్ బాబు కాల్ని సూలూరుపేట నా ఆధార్ కార్డ్ నెంబరు సెవెన్ జీరో డబల్ ఫైవ్ ఎయిట్ ఫైవ్ జీరో ఫోర్ వన్ ఫోర్ నైన్ ఫైవ్ నా పాన్ కార్డ్ నెంబరు ఈఏఎస్పిబి వన్ త్రీ సెవెన్ త్రీ ఎం ఇంకా మా పిన్ని కొడుకు పేరు వెట్టి జోహార్ సెవెన్ డబల్ త్రీ డబల్ వన్ సిక్స్ త్రీ వన్ సెవెన్ ఎయిట్ మా పిన్ని పేరు వెట్టి శోభారాణి సెవెన్ ఎయిట్ నైన్ త్రీ టూ వన్ నైన్ వన్ సెవెన్ ఎయిట్ ఆమె గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తుంది ఓజిల్లో మా మామ చిత్తూరులో ఉంటాడు వాడి పేరు గోరింట జాన్సన్ వాడి కూతురు అపోలోలో పనిచేస్తుంది వాళ్ళు మారి టీచర్ అపోలో అపోలోలో ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ మా పెదమ్మ పేరు గోరింట నిర్మలాదేవి కావల్లో ఉంటుంది ఆమె మామూలు టీచరు అనాథ కూతురు పెంచుకుంటుంది డబల్ నైన్ ఫైవ్ వన్ సెవెన్ త్రీ టూ సిక్స్ ఫైవ్ త్రీ మా ఇంకోరింట శాంతకుమారి నైన్ ఎయిట్ డబల్ సిక్స్ జీరో సెవెన్ సిక్స్ ఇంక నీకు అమాయకుడు తెలిసింది కానీ విషయం చెప్పు ఎవరు తిట్టమన్నారు ఎవరు దేవుది సనాధనంలో దేవుని తిట్టమని మా కొడు మా పిన్ని కొడుకే మా పిన్ని కొడుకు మా మావ మా కూతురు వీళ్ళు ముగ్గురు తిట్టమన్నారు పేర్లు చెప్పు వెట్టి జోహార్ గోరింట జాన్సన్ గోరింట గోరింటారు చెప్పు జోహర్ మా తమ్ముడు గోరింట్ జాన్సన్ మా మావ మా మావ గుతురి పేరు రిషిత క్యాథరిన్ అపోలో ఫస్ట్ ఇయర్ చదువుతుంది ఎక్కడ ఇక్కడ చిత్తూరులో సరే ఓ నేను దేవి దేవతని తినమని తిప్పినాడా దేవి దేవతల తిట్టు నువ్వు తిట్టేసిరా ఆ నెక్స్ట్ పేరు ఫాస్టర్ పేరు వచ్చి చంద్రశేఖర్ నైన్ ఎయిట్ డబల్ ఫైవ్ సిక్స్ వన్ ఫోర్ వన్ త్రీ చాలా చర్చి భూమిని కూడా చాలా చర్చి ఎక్కడుంది ఎక్కడ వచ్చి అది ఎక్కడంటే సూనూర్పేట లోతు చర్చి పక్క అదే బస్ స్టాండ్ పక్కన చర్చి అది చాలా మంది బస్ స్టాండ్ ఆపోజిట్ చర్చి చాలా అమ్మేశారు వాళ్ళు చాలా డబ్బులు అది మాకు అనవసరం ఇప్పుడు నీ పేరు ఏం పేరా తర్వాత పేరు అభినయ్ కుమార్ ఇప్పుడు నువ్వు క్రిస్టియన్ గా మారిన ఏం పేరా క్రిస్టియన్ మారినాక జాన్ అభినయ్ కుమార్ సనాతన ధర్మం బాగుంది నేను మారిపోవాలనుకుంటున్నా నువ్వు మారేదంతా వదిలే కానీ ముందు మా నువ్వు నిన్ను ఎవడో తిట్టుబడి చెప్పినా కదా ఎక్కడ ఏడానికి తిరుపతి వస్తాను ఎన్రోల్ చేస్తున్నాయి ఈ పనులంతా నేన ట్రం చేయసన ముందు ఎక్కడ చేయలేదా మళ్ళ ఇంకా ఎప్పుడు కూడా నేను చేయను ఏ ఏ ఊర్లలోకి లోకి ఏ దేవాలయాల దగ్గర ఈ విధంగా జరుగుతుంది దేవాలయాల ఈ దేవాలయం కాడ ఇప్పుడు ఏ ఊరు ఇది తెలుసా ఏ ఊరు ఇది ఇది చిత్తూరు జిల్లా నువ్వు ఎక్కడ తిట్టుకుంటూ వచ్చావు దేవు పాస్ అయినవా 18 పాస్ అయ్యా ఇంతకన్నా క్వాలిఫై అయ్యా ఐది చూడ ఫోటో ఎక్కడ నిటికొండ వచ్చావు దేవి దేవతలనే ట్రైన్ నుంచి తిట్టుకోవాల వేట ఎంట్రన్స్ వచ్చా ఇట్లా వచ్చా ట్రైన్ సరే ఇప్పుడు సరే జయశ్రీరామ్ హిందూ బంధువులకి చూసారా జాన్ అభినయ్ అంటే పేరు ఇది వడమాలపేట చూడండి ఇది పవిత్ర పవిత్రపుణ్యమైన వడమాలపేట యొక్క ఆంజనేసం గుడి ఈ గుడికి వీడు చెప్పులు వేసుకొని చెప్పులు ఇసిరేసి బ్యాగ్ ఇసిరేసి రాముడు దొంగ రాముడి దేవతలు దేవుడు కదా దయ్యాలు సనాతనం నాశనం అయిపోవాలి పిఎం గారు నాశనం అయిపోవాలి మోడీ నాశనం అయిపోవాలి ఆర్ఎస్ఎస్ నాశనం అయిపోవాలి విహెచ్పి నాశనం అయిపోవాలి అన్నాడు వీడు పబ్లిక్ గా వీడు మన దేవుడు తిట్టేదే కాకుండా ఊరంతా ప్రచారం చేసినాడు ఇంత పెద్ద ఊర్లో ఇంత పెద్ద టౌన్ లో హిందువులు తిట్టు మన రాముడిని తిట్టుకుండా వస్తే ఒక్కరూ ప్రశ్నించలేదు చూడండి పవన్ కళ్యాణ్ గారు మనకి ఏదైనా చెప్పింది మన ధర్మాన్ని కాపాడమంటే అదే మీ అమ్మా నాన్ను మీకు ఒక కులాన్ని అంటే మాత్రం మీకు కోపాలు వస్తాయి కదా ఒక సనాతర్మాన్ని వీడు ఇంత పెద్ద ఊరు ఈ ఊరు దాదాపు ఒక కిలోమీటర్ ఉంటుంది దారి ఎప్పుడు నా కనిపించడానికి అంతా తిట్టుకుంటా వస్తే రామును ఒక్కనే ప్రశ్నించలా యాదృచ్ఛికంగా నేను ఇవాళ లేటు దేవుడు దేవుల్లో లేటుగా రావడం వల్ల ఇవాళ దేవుని ముక్కని లేటుగా రావడం వల్ల వీడి గుళ్ళ నా ముందే సీసీ కెమెరా ముందే కాళ్ళు విసిరి చొప్పులు విసిరేసి ప్యాగ్స్ వేసి దేవుళ్ళు దొంగలు రాముడు దొంగ దేవతలు లేరు సనాతనం నాశనం అయిపోవాలి మోడీ నాశనం పబ్లిక్ ముందు ముందుంటే నేను వేణుగోపాల్ అన్న మేము పట్టుకోవడం జరిగింది చూడు వీడు చెప్తున్నాడు చూడు క్రిస్టియన్స్ ఎంత దారుణం కూడా మనమేం అన్ని మతాలు సమానం అంటాం పద్యేక పదే అన్ని మతాలు మన మన మతాలు నాశనం చేయడం కోసం మన ధర్మ నాశనం కోసం ఇదే పని కంకణం కట్టుకొని ఇట్లాంటి వాళ్ళని ఉసుకొలిపి ఊరి మీద పంపించి వాళ్ళు ఏమో విలాసాలు అనిపిస్తున్నారు మీరు కట్టే దశం భాగాలు తీసుకొని విలాసాలు అనిపిస్తే దేశంలో మత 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 గూడలు రేపడానికి కారణం ఇలాంటి కుక్కలే అలాంటి పాస్టర్లు కాబట్టి అన్ని మతాలు సమానం కాదు జయశ్రీరాం జయ శ్రీరామ్ హిందూ బంధువులు మేల్కోవాలి సనాతనం కాపాడాలి మన మోడీ గారు ఏం చెప్తారు మనం పాటించాలి ఇక్కడ మతాలు కాదు మన సమానమే మన భారతీయులమే ఇప్పుడు చూడ బంగ్లాదేశ్ లో మన హిందువులు ఏ విధంగా చంపుతున్నారు ఒక్కరు ప్రశ్నించలా కారణం మనమంతా కలిసి ఉంటేనే ఏమని చేయగల కులం కాదు గడప వరకే కులం ఆ కులం కూడా దేనికంటే మనకు రిలేషన్ మన బంధాలు అనుబంధాలు నిలబడడం కోసం మాత్రం పెళ్లి కోసం మాత్రం అవసరం అవుతాయి గత పడిదారితే మనం అంతా హిందువులమే కులాలు లేదు అందరం సమానమే దయచేసి మిగతా మతాల వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి దేశంలో ఇలాంటి మతరేఖలు పెట్టి నీకు నాకు కానీ మత విద్వేషాలు రేపెడుతున్నారు అందుకే నేను చెప్పేది అన్ని మతాలు సమానం కావు కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఉంటారు మనం ఏకం అవ్వాలి అన్ని మతస్థులైనా సరే ఎవరైనా సరే సనాధర్మాన్ని గౌరవించండి మీరు పాటించండి పైన పర్లేదు కానీ గౌరవించండి ఎందుకంటే ఇప్పుడు ఈ అబ్బాయిని ఏ ఒక క్రిస్టియనో ఏ ఒక ఫాదరో ఎవరు కాపాల్లా జస్ట్ నేను మేము మేవిధం మందలిస్తే అక్కడ వ్యామోపరం చెప్పిన ఒక పెద్ద మని చాపాడు ఇక్కడ అనే వాళ్ళు హిందువులు హిందువుని అబ్బాయి నేను చేయొద్దు పాని కొట్టద్దా చూడారా ఏవైనా సరే సనాధర్మంలో మన మంచితనాన్ని మన మానవత్వాన్ని మన యొక్క అవకాశం మన యొక్క ప్రేమని ఇలాంటి వాళ్ళు చనుకు తీసుకొని ప్రచారం చేస్తున్నారు ఇతను కాపాడింది ఇప్పుడు కూడా హిందువులే ఇప్పుడు కూడా కొట్టొద్దండి కాపాడింది చెప్పండి బాగా చెప్పు హిందువులే కాపాడింది సనాతన ధర్మమే కాపాడింది రాముడే నన్ను కాపాడింది కాబట్టి కాబట్టి హిందువులు మేల్కొండి పవన్ కళ్యాణ్ గారి చెప్పేది ఊరికే కాదు మనలో కూడా గొడవలు రేపి అన్ని అన్ని అందరి మతాల్లో చిచ్చిలు పెట్టి లేబడి ఉన్నారు కాబట్టి మీరు మారాల జై శ్రీరామ్ జై శ్రీరామ్